హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 32. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అత్తయ్యే కాదు, మావయ్య కూడా చాలా మంచివారులాగా ఉన్నారు అని అనుకుంటుంది మనసులో. రఘురాం గారితో పాటు మిగిలిన వాళ్ళు కూడా కాళ్ళు చేతులు కడుక్కొని ఒకరి పక్కన ఒకరు చుట్టూ రౌండ్గా కూర్చుంటారు. హారిక అందరి ముందు ప్లేట్స్ పెట్టి ముందుగా రఘురాం గారికి తను చేసిన బిర్యానీ వడ్డిస్తుంది. ఒక చిన్న గిన్నెలో రైతా కొంచెం, ఇంకో గిన్నెలో చికెన్ కర్రీ కొంచెం వేసి, మరొక గిన్నెలో తమ పెరటిలో నుండి కోసి దంచిన గోంగూర పచ్చడి కూడా వేస్తుంది. వాటి పక్కనే మంచినీళ్ళ గ్లాస్ కూడా పెట్టేసి నవ్వుతూ, తినేసి మా వంటలు మీకు నచ్చాయో లేదో చెప్పండి మావయ్య అంటుంది. తప్పకుండా తల్లి, నేను నువ్వు వడ్డించడమే లేటని అనుకుంటున్నాను. ఈ బిర్యానీ స్మెల్కి నా నోట్లో లాలాజలం స్టార్ట్ అయిందనుకో అని నవ్వుతూ బిర్యానీని చికెన్ కర్రీతో కలుపుకుని ఒక ముద్ద నోట్లో పెట్టుకున్న రఘురాం గారు అక్కడ ఉన్న వాళ్ళందరి వంక ఒకసారి చూస్తారు. అందరూ ఆయనకి వంట నచ్చిందా లేదా అని ఆయన వంకే చూస్తుండడంతో ఆయన అలా నోట్లో ముద్ద పెట్టుకుని అందరినీ చూడడం చూసి, ఏంటి అన్నయ్య గారికి వంటలు నచ్చలేదా ఇలా చూస్తున్నారు అని సరళగారు అనుకుంటే, అయ్యో బావగారికి మా ఇంటి భోజనం రుచికరంగా అనిపించలేదా ఏంటి ఇలా చూస్తున్నారు? అయినా రోజు రకరకాల వంటలతో 10 రకాల కూరలతో రుచికరమైన భోజనం తినేవారికి మా ఇంట్లో ఒక రకం వంటలు ఒక కూర నచ్చకపోవడంలో ఆశ్చర్యం ఏముందిలే. అయినా రాక రాక ఎన్నో నెలల తరువాత ఇంటికి వచ్చిన బావగారికి ఆయనకి నచ్చినట్టుగా వండిపెట్టి ఆయన కడుపు నిండేలా చేయలేకపోతున్నాం అని సత్యం గారు బాధగా అనుకుంటారు. హారిక మాత్రం రఘురాం గారు ఏం చెప్తారా అని పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూసే విద్యార్థిలా చాలా టెన్షన్గా ఆయన నోటి వంకే చూస్తుంది. వీళ్ళందరూ ఇలా ఎవరి ఆలోచనలతో వాళ్ళు కంగారు పడుతూ ఉండగా జానకి గారు మాత్రం ఎలాంటి టెన్షన్ లేకుండా భర్త చేతి మీద చిరుదెబ్బ వేసి, చేసిన ఓవర్ యాక్షన్ చాలు గాని వంటలు ఎలా ఉన్నాయో మీ నోటితో మీరు త్వరగా చెప్పండి. మీ మొహంలో కనిపిస్తున్న భావాలకి అర్థం ఏంటో తెలియక మా వాళ్ళు ఎవరికి వాళ్ళు ఏదేదో అనుకుని తెగ ఫీల్ అయిపోతున్నారు. ఇంకా ఇదిగో మన ముద్దుల కోడలు అయితే మీరు చెప్పే మాట కోసం చకోర పక్షిలా ఎదురు చూస్తుంది. మీరింకా ఇలానే యాక్టింగ్ చేస్తూ ఆలస్యం చేస్తే ఇది టెన్షన్తోనే పోయేలా ఉంది. వాళ్ళ ఫీలింగ్స్తో ఆడుకోవద్దు, ఇది సరైన సమయం కాదు వేలాకోలాలు ఆడేకి అంటారు చిరుకోపం ప్రదర్శిస్తూ. ఆవిడ మాటలు అర్థం కానట్టుగా సరళ, సత్యం, హారిక అయోమయంగా ఆవిడ వంక చూడగా చెప్పండి అన్నట్టు కళ్ళతోనే కసురుతారు జానకి గారు.
దాంతో అప్పటి వరకు కావాలనే నోట్లో పెట్టుకున్న ముద్దని నమలకుండా అలానే పెట్టుకుని ఓవర్ యాక్షన్ చేసిన రఘురాం గారు నోట్లో ముద్దని నమిలి మింగేసి, సారీ యార్, మిమ్మల్ని కావాలనే సరదాగా కాసేపు ఆట పట్టిద్దామనుకుని ఇలా చేశాను అంతే. అమ్మా హారిక, నిజంగా అన్నీ చాలా రుచిగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ బిర్యానీ టేస్ట్ అయితే అదిరిపోయిందనుకో. స్మెల్ చూసి సూపర్ టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను. బట్ స్మెల్లే కాదు టేస్ట్ కూడా అద్భుతం అని తిన్నాకే అర్థమైంది. నేను నిజంగా నిజం చెప్తున్నాను, నీ చేతుల్లో ఏదో జాదూ ఉంది హారిక. పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్లో నేను చాలాసార్లు తిన్నాను, కానీ అక్కడెక్కడా కూడా ఇంత టేస్ట్గా లేదు. వాళ్ళని మించి టేస్టీగా చేశావు. ఇప్పటి వరకు మీ అత్త మాత్రమే అద్భుతంగా వంటలు చేస్తుంది అని మురిసిపోయాను. బట్ నీ చేతి వంటలు తిన్న తరువాత మీ అత్త వంటలు కూడా నీతో పోలిస్తే కాస్త తక్కువే అనిపిస్తుంది అని ఫ్లోలో నిజం చెప్పేసి జానకి గారు ఒక లుక్ ఇవ్వడంతో, అయ్యో ఫ్లోలో నిజం చెప్పేశానే, ఇప్పుడు ఈ జాను నన్ను మింగేసేలా చూస్తుంది ఎలా అబ్బా అని మనసులో అనుకుని పైకి మాత్రం ఒక ఫేక్ స్మైల్ ఇస్తూ, అబ్బా జాను, నువ్వెలా చూసినా సరే ఇది మాత్రం ఒప్పుకోవాల్సిన నిజం. కావాలంటే నువ్వే ఒకసారి తిని చెప్పు. నీ వంటలు కూడా టేస్టీగా ఉంటాయి, నేను కాదనను. బట్ ఇప్పుడు నీకంటే కూడా బాగా చేసింది హారిక అని కొంచెం జంకినట్టే మొహం పెట్టి చెప్తారు రఘురాం గారు. ప్లీజ్ మాఫ్ కర్దోనా అన్నట్టు సైగ చేస్తూ. ఆ సైగలు ఆయన ఎక్స్ప్రెషన్స్ చూసిన జానకి గారు లోపల నవ్వుకుంటున్నా పైకి మాత్రం సీరియస్ ఫేస్ పెట్టి, అబ్బో ఈ వేషాలకి ఏమీ తక్కువ లేదు, అనాల్సినవి అన్నీ అనేసి మళ్ళీ కవరింగ్లో ఒకటి. మీరు నా వంటల్ని వాటి రుచిని తక్కువ చేసి మాట్లాడినా సరే నా కోడలి వంటల రుచి నాకు ముందే తెలుసు కనుక మీరు చెప్పిన ఈ విషయంలో నిజం ఉంది కనుక మిమ్మల్ని ఇప్పుడు వదిలేస్తున్నా. ఇక్కడ కాకుండా ఇంకెవరి దగ్గర అయినా సరే నా వంటలని తక్కువ చేసి మాట్లాడి ఉంటే అప్పుడు ఉండేది మీకు నా చేతిలో గానా బజానా అంటారు జానకి గారు అదోలా చూస్తూ. ఆ మాటలకి వాళ్ళ మధ్య ఉన్న అన్యోన్యతకి సరళా సత్యం గారికి ముచ్చటగా అనిపించి నవ్వుకుంటారు చిన్నగా. రఘురాం గారు మాత్రం ఇప్పుడు మాత్రం నేను చెప్పింది నిజం అని ఒప్పుకున్నావు కదా, అది చాలు నాకు. ఇంకెక్కడో అయితే నేనెందుకు నా భార్యామణిని తన చేతి వంటలని తక్కువ చేసి మాట్లాడతాను? నా భార్యామణి చేతి వంటలు ఎలా ఉంటాయో నాకు తెలియదా ఏంటి? ఇన్నేళ్ళు నీ వంటే కదా నేను ఎంతో అపురూపంగా ఇష్టంగా తినింది అంటారు నవ్వుతూ. ఆ మాత్రం గుర్తుంది సంతోషం అంటూ, ఇదిగో ఈ గోంగూరతో కూడా తిని చూడండి, ఎలాంటి మందులు వాడకుండా ఇంట్లో పెంచిన ఆకు కదా, చాలా రుచిగా ఉంటుంది అని చెప్తారు జానకి గారు.
అవునా, ఓకే అంటూ గోంగూర కలుపుకుని రెండు ముద్దలు తినేసి, yeah it's very yummy Janu, taste అదిరిపోయింది. మన ఇంట్లో నువ్వు చేసినప్పుడు ఎప్పుడూ ఇంత రుచిగా లేదు సుమి, ఇది చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంది అని హానెస్ట్గా చెప్తారు ఆయన. అదే మరి మార్కెట్లో మందులు వేసి పండించే వాటికి ఇంట్లో న్యాచురల్గా పండించుకునే వాటికి ఉన్న తేడా. మందులు కొట్టి పెంచిన వాటిలో రుచి ఏమి ఉంటుంది నా బొంద. ఇలా ఇంట్లో కాస్త ఎరువు వేసుకుని పండించుకుంటే ఇదే కాదు ఏ వెజిటేబుల్స్ అయినా టేస్టీగానే ఉంటాయి అని చెప్తారు జానకి గారు. నువ్వు చెప్తుంటే ఇందులో టేస్ట్ తెలుస్తుంటే నిజమే అనిపిస్తుంది జాను అంటూ, అమ్మ హారిక నీ వంటలు అద్భుతం, నువ్వెలాంటి టెన్షన్ పడకుండా తృప్తిగా తిను అంటూ, కానివ్వండి అందరూ మొదలు పెట్టండి. ఏంటో ఇంటికి వచ్చిన కొత్త అల్లుడికి ఇచ్చే మర్యాదని ఎప్పుడో పాత అయిపోయిన నాకు ఇస్తున్నారు. మీ మర్యాదలు ఏమైనా ఉంటే కాస్త దాచుకుని త్వరలో ఇంటికి వచ్చే అల్లుడికి ఇవ్వండి. నాకైతే ఎలాంటి మర్యాదలు వద్దు, నన్ను కూడా మీలో ఒకటిగా చూడండి చాలు అంటూ హారిక నాన్న వాళ్ళకి కూడా వడ్డించి నువ్వు కూడా తినమ్మా, నేను అందరం కలిసి తిందామని చెప్పాను, అంతేకాని నేను తింటుంటే మిమ్మల్ని చూస్తూ కూర్చోమని కాదు అని చిరుకోపంగా చెప్పడంతో, మామయ్య మీకు నా వంటలు నచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, కానీ మీరు పెద్ద పెద్ద హోటల్ వాళ్ళకంటే కూడా చాలా బాగుందని పొగిడారు. అలా పొగడడం మీ అభిమానం అంతే, నేను మరీ వాళ్ళకంటే అంత గొప్పదాన్ని ఏమీ కాదు అంటూ సున్నితంగా పొగడ్తలను కూడా వద్దంటుంది హారిక. అలా అనడం నీ సంస్కారం తల్లి, నేను మాత్రం నిజమే చెప్తున్నాను, నీ వంటలు టేస్ట్ సూపర్. నీతో కానీ ఒక హోటల్ స్టార్ట్ చేశామంటే హైదరాబాద్లో the best hotel అదే అవుతుంది, నేను స్ట్రాంగ్గా చెప్తున్నాను అంటారు రఘురాం గారు. ఆయన మాటలకి అక్కడ వాళ్ళందరూ అవన్నీ మాకు తెలియదు కానీ తను వంటలు మాత్రం అద్భుతమే అనుకుంటారు. రఘురాం గారి మాటలు విన్న హారిక, ఏంటి నా చేతి వంటలో అంత గొప్పదనం ఉందా అని ఒక్క క్షణం మనసులో అనుకుని వెంటనే ఆ టాపిక్ వదిలేసి సత్యం గారి దగ్గర నుండి జానకి సరళ గారికి కూడా అన్నీ వడ్డించి తను కూడా వడ్డించుకుని కూర్చుంటుంది. అలా ఎన్నో సంవత్సరాల తరువాత అత్తగారింట్లో అందరితో కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఒకరికి కావలసింది మరొకరికి అందించుకుంటూ ఎంతో రుచికరమైన భోజనంతో కడుపుతో పాటు మనసు కూడా నింపుకుంటారు రఘురాం గారు. రఘురాం జానకి గార్లతో అలా కలిసి సంతోషంగా తింటున్నందుకు సరళ సత్యం గారికి ఎంత సంబరంగా ఉందో మాటల్లో వర్ణించలేము. మొత్తానికి భోజనాలు సరదాగా గడిచిపోతున్నాయి. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.